కర్ణుడిని ఎవ్వరు దానం అడిగినా ఇస్తాడు. అలాగే ధర్మరాజు కూడా ఇస్తాడు. కానీ కర్ణుడిని దాన వీర Karna అని ఎందుకు అంటారు? ఇది మీ TRK stories channel ద్వారా తెలుసుకోబోతున్నాం. ఇదే విషయం కృష్ణుణ్ణి అర్జునుడు అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు కొన్ని రోజుల పాటు ఒక పెద్ద తుఫాన్ని సృష్టిస్తాడు. కొంతమంది బ్రాహ్మణుల్ని ధర్మరాజు వద్దకు, కర్ణుడి వద్దకు పంపిస్తాడు. ముందుగా ఆ బ్రాహ్మణులు ధర్మరాజు వద్దకు వెళ్లి, ధర్మరాజా, మేము హోమం చేయదలిచి వచ్చాము, మాకు 100 కేజీల చందనపు చెక్క కావాలి అని అడుగుతారు. అప్పుడు ధర్మరాజు తన భటులను పంపించి రాజ్యమంతా వెతికిస్తాడు. కానీ ఎక్కడా పొడి చెక్క ఉండదు. హోమానికి తడి చెక్క పనికిరాదు, కాబట్టి నేను ఇవ్వలేను, ఇంకేదైనా అడగండి అని అంటాడు. దాంతో ఆ బ్రాహ్మణులు కర్ణుడి వద్దకు వెళ్ళి, ఓ Karna, మాకు 100 కేజీల చందనపు చెక్కను హోమం కోసం కావాలి అని అడుగుతారు. అప్పుడు కర్ణుడు ఆలోచించి తన భవంతిలో ఉన్న కిటికీలని, ద్వారాలని పగలగొట్టించి ఆ పొడి చందనపు చెక్కని ఈ బ్రాహ్మణులకు హోమం చేసుకోవడానికి ఇస్తాడు. దానం ఇవ్వడం ధర్మం కాబట్టి ధర్మరాజు దానం ఇస్తాడు. కానీ కర్ణుడికి దానం అనేది స్వభావం. అందుకే కర్ణుడిని మాత్రమే దాన వీర Karna అని అంటారు. ఇదే విషయం శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసో కామెంట్ రూపంలో తెలియజేసి మన ఛానల్ని Subscribe చేసుకోండి.